ఓకే, బిర్యానీ అయితే వడ్డించేసుకున్నాను. ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈ రోజు అయితే మన ఛానల్ రెసిపీ చూసేద్దాం. అంతకంటే ముందుగా ఫస్ట్ టైం కనుక మా వీడియో చూసే తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఈ రోజు నేను వచ్చేసి కుష్కా ప్లెయిన్ బిర్యానీ చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు, అలాగే ఏదైనా స్పెషల్గా తినాలన్నప్పుడు, పిల్లలకి మెయిన్గా లంచ్ బాక్స్ కోసం అయితే కర్రీ అలాగే రైస్ సపరేట్గా చేయకుండా మనకి ఒకసారి చేసేసామంటే దీంట్లో ఆనియన్ లెమన్ నంచుకుని తింటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే మనం రెసిపీ అయితే చూసేద్దాము. తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you so much. ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన మీ అందరికి కూడాను పేరు పేరున చాలా చాలా thank you so much. ఇప్పుడు రెసిపీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్ని మీకు చూపిస్తాను.
ఓకే అండి, దీనికోసం అయితే బాగా పండిన టమాటోలు అయితే ఎక్కువగానే పడతాయి దీనికి. నేను మీడియం సైజులో ఉన్నవి 5 టమాటోలు తీసుకున్నాను, బాగా పండినవి. ఇవి సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి కూడా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. దీనికి మెయిన్ గ్రేవీ కోసం ఆనియన్స్ అలాగే టమాటోస్ ఎక్కువ క్వాంటిటీ తీసుకోండి. రైస్ మంచి కలర్ రావాలంటే టమాటో బాగా పండిన టమాటోస్ తీసుకోండి. అలాగే ఇప్పుడు మనమైతే ప్రాసెస్ చూసేద్దాం. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీనికి నేను నెయ్యి యూజ్ చేస్తున్నాను. 3 స్పూన్స్ నెయ్యి యూజ్ చేస్తున్నాను. ఇంకా ఆయిల్ అయితే వేయట్లేదు. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు అయితే మెయిన్ దీనికి నెయ్యి అనమాట మనకి ఫ్లేవర్ ఫస్ట్. అలాగే దీంట్లోనే దాల్చిన చెక్క, లవంగాలు, ఇలాచి, మీ దగ్గర ఇంకా ఎక్స్ట్రా మసాలాలు ఏమన్నా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నెయ్యితోనే మంచి ఫ్లేవర్ వస్తుంది రైస్. మీకు ఒకరు తినని వాళ్ళు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీరు ఆయిల్ యూజ్ చేసుకోండి ఈ ప్లేస్లో. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, మెయిన్ ఆనియన్స్ ఏంటంటే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి ఈ రెసిపీకి. ప్రతి ఒక్కటి కూడాను టైం తీసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, ఇప్పుడైతే ఆనియన్స్ కొంచెం ఎక్కువ క్వాంటిటీయే యాడ్ చేసుకోవాలి రెసిపీకి. సన్నగా పొడవు కట్ చేసుకుంటే మనం తినేటప్పుడు కానీ గ్రేవీ కానీ ఫ్రై అవ్వడానికి కానీ చాలా తొందరగా అయిపోతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. అలాగని హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం అండ్ సిమ్లోనే ఉంచుకుంటూ ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. సేమ్ మనం బిర్యానీకి ఎలా ఫ్రై చేస్తామో ఆ కలర్లోకి రావాలన్నమాట ఇంచుమించుగా. మరీ అంత డార్క్ కలర్ కాదు కానీ కలర్ మాత్రం బాగా రావాలి. మనం రెగ్యులర్గా చేసే రైస్ రెసిపీస్ లాగా నార్మల్ కుక్ అయితే సరిపోదు, దీనికి కొంచెం టైం పడుతుంది కాబట్టి మళ్ళీ ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను మీకు.
ఓకే అండి, ఆనియన్స్ అయితే ఫ్రై అయిపోయాయి. చెప్పాను కదా బాగా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలని, కలర్ అయితే వచ్చేసాయి అనమాట. ఇప్పుడు దీంట్లో మనం ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకున్నవి యాడ్ చేసుకోవాలి.
ఇవి కూడా ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని మనం సన్నగా పొడవు కట్ చేసుకున్న టమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోవాలి, లేదంటే మనకి రైస్ మొత్తం ఈ పచ్చిమిర్చి స్మెల్లే వస్తుంది అనమాట. ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకుందాం. టమాటో వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్, ఇది కూడా బాగా సాఫ్ట్గా అయిపోవాలి. మనకి గ్రేవీ మొత్తం మనం వేసుకున్న ఆనియన్స్, మిర్చి, టమాటోస్ అంతా కూడాను గ్రేవీ లాగా పేస్ట్ లాగా అవ్వాలన్నమాట. అంత ఎక్కువసేపు కుక్ చేసుకోవాలి. కొంచెం మనకి ఇది మగ్గిన తర్వాత దీంట్లో మసాలాలన్నీ యాడ్ చేసుకుందాం వన్ బై వన్. కాస్త టైం పడుతుంది కాబట్టి దీన్ని ఇలా అండి ఒకసారి చూద్దాం టమాటో మగ్గిందో లేదో. టమాటో అయితే సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఒకసారి సిమ్లో పెట్టేసుకొని స్టవ్ మనం యాడ్ చేసుకోవాల్సిన మసాలాలన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకుందాం. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. దీనికి కొంచెం ఎక్కువగానే పడుతుంది. అలాగే పచ్చిమిర్చి వేసాం, మసాలాలు యాడ్ చేసాం కాబట్టి కారం అయితే మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. కొంచెం స్పైసీగా తినే వాళ్ళు ఎక్కువ వేసుకోండి, అంత తినము అనుకున్న వాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోండి. దీంట్లో నేను 1.5 స్పూన్ వేస్తున్నాను. అలాగే సాల్ట్ రైస్కి, అలాగే టమాటోస్ మన గ్రేవీకి సరిపడా యాడ్ చేసుకోవాలి. లెమన్ కూడా వేస్తాం కదా దీంట్లో, కొంచెం పడుతుంది ఆ పులుపు కారం అడ్జస్ట్ చేయడానికి సాల్ట్. అలాగే ధనియాల పొడి 2 స్పూన్స్. ఇవన్నీ సిమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఓకే అండి, మిక్స్ చేద్దాం.
దీని పేరేంటి?
ఇది ఉడకడానికి ఇంకా కొంచెం టైం పడుతుంది. ఇదంతా మసాలాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోవాలి. ఎట్టి పరిస్థితుల్లో హైలో పెడితే మాడిపోతుంది. సిమ్లో ఉంచి మూత పెట్టేసి బాగా మగ్గించేసుకోవాలి. దీంట్లోనే నేను ఇంకా ఫైనల్గా కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను. లెమన్ జ్యూస్, కొత్తిమీర,
అమ్మ దీని పేరేంటి?
kushka biryani. ఒకసారి మిక్స్ చేసుకుందాం. అలాగే హాఫ్ లెమన్.
మిక్స్ చేసి 2 మినిట్స్ సిమ్లో ఉంచి ఆ తర్వాత రైస్ యాడ్ చేసుకుందాం. ఓకే, మసాలాలు వేసిన తర్వాత 2 మినిట్స్ టైం ఇచ్చేసి చూసారా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది, మొత్తం అంతా మగ్గిపోయాయి. నేను దీన్ని కుక్కర్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ రైస్ కడిగి నానబెట్టేసాను. వాటర్ ఎంత కావాలో అంత కూడా యాడ్ చేసుకొని ఉంచుకున్నాను ముందుగానే. ఇవి నార్మల్ రైస్, బాస్మతి రైస్ కాదు, రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసుకునేవే. వీటికైతే మనం వాటర్ క్వాంటిటీ వచ్చేసి ఒక గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా కూడా నేను దీంట్లో షిఫ్ట్ చేస్తాను, కుక్కర్ పెట్టేస్తాను. ప్రెషర్ కుక్కర్లో చేసుకుంటే ఇంకా ఈజీగా అవుతుంది.
అమ్మ సౌండ్ మొత్తం ఆగిపోయిందమ్మా.
ఇప్పుడు ఒక్కసారి ఇది మిక్స్ చేసుకొని ఇంకా నేను కుక్కర్ ఆన్ చేసేస్తాను. రైస్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. ఓకే అండి, రైస్లోకి అయితే నేను ఆనియన్, ఉప్పు, కారం, లెమన్ వేసేసి తయారు చేస్తున్నాను అనమాట. ఘాటు వస్తుంది బాగా, మాటలు రావట్లేవు. చాలా బాగుంటుంది బిర్యానీలోకి ఇది. లైట్గా సాల్టు, అలాగే కొంచెం కారం, స్పైసీని బట్టి మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవాలి ఏదైనా. ఉప్పు వేసాము, కారం వేసాము, కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, అలాగే లెమన్ జ్యూస్ యాడ్ చేసుకుందాం. కొత్తిమీర ఉంటే సన్నగా తరిగి వేసుకోండి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుందాం. కొంచెం కారం స్పైసీగా ఉంటుంది, అందుకే నేను లైట్గా వేసాను. లేదంటే మూత పెట్టేసైనా షేక్ చేయొచ్చు. అది ఓకే అండి, రెడీ అయిపోయింది kushka biryani. ఒకసారి మనం పలావ్ చేసినా బిర్యానీ చేసినా మనకి ఇది రైస్ మొత్తం పూర్తిగా కుక్ అయిపోయిన తర్వాత ఇలా కింది పైకి, పైది కిందికి ఇలా మిక్స్ చేసుకుంటే ఉండలుండలుగా లేకుండా ఉంటుంది రైస్. మసాలాలు, వెజిటేబుల్స్ అన్నీ కూడా ఈవెన్గా వస్తాయి అన్నమాట. అంతా ఒకళ్ళకే రాకుండా నీట్గా ఉంటుంది.
స్ప్రెడ్ అవుతుంది.
మెయిన్ ముద్ద ముద్దగా లేకుండా ఉంటుంది బిర్యానీ. చూడండి ఎంత పొడి పొడిగా ఎంత బాగా వచ్చిందో.
ఏం బిర్యానీ?
ఒక్కసారి మిక్స్ చేసుకొని ఇంకా తర్వాత మనం మూత పెట్టేసుకున్నామంటే చక్కగా వేడిగానే ఉంటుంది.
ఏం బిర్యానీ?
కొంతమంది కదిలిస్తే చల్లారిపోతుంది అని అనుకుంటారు, కాకపోతే రైస్ బాగా రావాలంటే ఇట్లా చేయాల్సిందే కంపల్సరీ. చూడండి ఇప్పుడైతే మొత్తం ఈవెన్గా మిక్స్ అయిపోయింది. బిర్యానీ అయితే ఆల్రెడీ నేను ప్లేట్లో వడ్డించేసుకున్నాను. షార్ట్ వీడియో షూట్ చేశాను అనమాట ఇంతకుముందు, అందుకే ప్లేట్లో పెట్టాను టేస్ట్ చేయడానికి. ఇప్పుడైతే మన బిర్యానీ రెడీ అయిపోయింది. అలాగే ఆనియన్ సలాడ్ చూడండి ఎంత బాగుందో. ఓకే, బిర్యానీ అయితే వడ్డించేసుకున్నాను, ఇప్పుడు టేస్ట్ చేస్తున్నాను.
టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.